Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. 70 కోట్లతో పట్టుబడ్డ mRO, రాష్ట్రమంతా షాక్. ఆ వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే, కడపలో అవినీతి అధికారి భాగోతం బట్టబయలైంది. సోదాల సమయంలో ఆయన కూడబెట్టిన ఆస్తుల వివరాలు చూసి ఏసీబీ అధికారులు విస్మయం వ్యక్తం చేశారు. ఒకటా రెండా, ఏకంగా 70 కోట్ల విలువైన ఆస్తులను గుర్తించారు. ఇది కడప తహసీల్దార్ శివప్రసాద్ అవినీతి చిట్టారు. భారీగా అక్రమ ఆస్తులు కూడబెట్టినట్లు గుర్తించిన ఏసీబీ ఆయన నివాసం, కార్యాలయంతో పాటు గతంలో పనిచేసిన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏకకాలంలో సోదాలు నిర్వహించింది. ఫిబ్రవరి 5న తిరుపతి జిల్లా రేణిగుంటలో నుంచి కడపకు బదిలీ అయిన శివప్రసాద్ ద్వారకా నగర్లోని అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నారు. ఆయనకు నెల్లూరు ఏసీబీ కోర్టు 14 రోజుల పాటు రిమాండు అయితే విధించింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తహసీల్దార్గా పనిచేసిన శివప్రసాద్ అనతి కాలంలోనే చాలా డబ్బులు, 70 కోట్ల ఆస్తిని సంపాదించారు. మాల్స్, ప్లాట్స్, భవనాలు, అపార్ట్మెంట్లు సమకూర్చుకున్నారు. దీనిపై ఫిర్యాదులు అందడంతో విజయవాడ అవినీతి నిరోధక శాఖలోని సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ బృందం అయితే శనివారం రంగంలోకి దిగింది. ఇదే ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.